విద్యార్థి మిత్రులకందరికీ శుభాశీస్సులు, ఆశీఃపూర్వక నమస్కారాలు. ఇక మనకు మంచి సంకల్పం కలిగింది. అయితే మామూలుగా సాధకులలో మూడు విధాలుగా ఉంటారు. భర్తృహరి సుభాషితంలో ప్రారభ్యతే నఖలు విఘ్నభయేన నీచైః ప్రారభ్య విఘ్ననిహతా విరమంతి మధ్యాః విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానాః ప్రారబ్ధముత్తమగుణా ఉత్తమ జనాన పరిత్యజంతి అని సంస్కృతంలో శ్లోకము. దానికి తెలుగులో ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు ఉరు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరుసుమి ప్రజ్ఞానిధుల్ కావునన్ అని. నీచులు, మధ్యములు, ఉత్తములు. నీచులు అంటే మరీ నీచులని కాదు, అధములు అనుకోండి. మనకు ఒక సంకల్పం కలిగింది కాబట్టి మనమంతా కూడా ఉత్తములైన కోవకు చెందవలను అని గట్టి ప్రయత్నం చేయాలి అని ఉద్దేశంతో మీకు ఈ శ్లోకం భావం బహుశా మీకు అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. ఎన్ని విఘ్నాలు, అసలు విఘ్నం వస్తుందేమో అని పని మొదలుపెట్టేవాడు, పని మొదలు పెట్టకుండా ఉండేవాడు అధముడు. పని మొదలుపెట్టిన తరువాత విఘ్నాలు వచ్చి మానేసేవాడు మధ్యముడు. కానీ ఎన్ని విఘ్నాలు వచ్చినప్పటికీ ధృత్యున్నతోత్సాహులై ఉన్నతమైన ధైర్యముతో కూడిన ఉన్నతమైన ఉత్సాహము కలిగిన వారై ప్రజ్ఞానిధులు కాబట్టి వాళ్ళు ధీరులైన వాళ్ళు కాబట్టి ప్రారంభించిన విషయాన్ని వదిలిపెట్టరు అని ఆ పద్యాన్ని, ఆ శ్లోకాన్ని గుర్తుపెట్టుకొని మన విద్యార్థి మిత్రులకు అందరికీ కూడా ఇదే సందేశం ఇస్తున్నాను. ఇంకెంతకన్నా ఎక్కువ టైం లేదంటున్నారు, ఇంకా చాలా అనుకున్నాను నేను కూడా, కానీ టైం అన్నారు కాబట్టి, టైం లిమిట్ కాబట్టి మనమందరము కూడా ఎన్ని విఘ్నాలు వచ్చినప్పటికీ, మధ్య మధ్యలో ఎటువంటి అపప్రథలు వచ్చినప్పటికీ వాటికి వేటికి లొంగకుండా మనం తలపెట్టిన స్వర్ణోత్సవాల కార్యక్రమం దిగ్విజయవంతంగా పూర్తి చేయటానికి అందరము సన్నద్ధులము అవుదాము, అందరము ఉత్తములం అవుదాము అని ఉద్దేశంతో మీకందరికీ మళ్ళీ శుభకామనలు అర్పిస్తూ స్వస్తి.
ఇదిగోండి.
ఈ వేదిక మీద ఆసీనులైనటువంటి మన ఏడీ గారు విజయ సారథి రెడ్డి గారు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నాతో సహచర ఉపాధ్యాయులుగా కిన్నెరసాని నుండి ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. నా పేరు కె హరిప్రసాద్. నేను కిన్నెరసాని యందు టీజీటీ ఇంగ్లీష్గా 1985 సెప్టెంబర్ 27న నా ఉద్యోగంలో జాయిన్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి 85 సెప్టెంబర్ నుండి 92 డిసెంబర్ 18th వరకు కిన్నెరసాని యందు టీజీటీ ఇంగ్లీష్గా మరియు పీజీటీ ఇంగ్లీష్గా పదోన్నతి పొంది అక్కడే కంటిన్యూ అయ్యి జూనియర్ లెక్చరర్గా గిరిజన గురుకుల కళాశాల ఫస్ట్ కళాశాల అయినటువంటి రంపచోడవరానికి వెళ్ళాను. నా ఉద్యోగం ప్రారంభం కూడా 1975లో స్టార్ట్ అయినటువంటి ప్రప్రథమ గిరిజన పాఠశాలలో జరిగింది. ఇక్కడ నుంచి లాస్ట్ స్టేజ్లో రిటైర్మెంట్ స్టేజ్లో వరంగల్లో ఉన్నటువంటి గర్ల్స్ జూనియర్ కాలేజీలో రిటైర్ అయ్యాను, హసన్పర్తిలో రిటైర్ అయ్యాను. ఇది క్లుప్తంగా నా యొక్క సర్వీస్ వివరాలు. నిన్న సాయంకాలం నాకు శర్మ గారు ఫోన్ చేసి ఇక్కడ మన విద్యార్థులు గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ జరుపుతున్నారు, ఆ గ్రూప్లో మీరు ఉన్నారా అని అడిగారు. అంటే ఏమో సార్, ఇంతకుముందు 2-3 గ్రూపులు ఉండేవి, దాంట్లో ఉండేవాడిని, మరి ఈ గ్రూప్ నాకు ఏం తెలియదు అని చెప్పాను. అయితే వెంటనే హరిలాల్ గారికి ఫోన్ చేసి సార్ నెంబర్ యాడ్ చేయండి అని చెప్పేసి నిన్న ఈవినింగ్ నా నెంబర్ యాడ్ చేశారు. శర్మ గారు వెళ్దాం సార్, మనం రేపు మీటింగ్ ఉన్నది 10 o'clock అంటే సరే అని నేను ఉదయాన్నే బయలుదేరి మేము ఇద్దరం కలిసి వచ్చాం. ఇద్దరం ఒకే చోట ఉంటున్నాము, వనస్థలిపురం ఏరియాలో ఉంటాము. ఆ విధంగా కిన్నెరసాని గురించి మళ్ళీ ఇంతమంది విద్యార్థుల్ని కలుస్తామనేటువంటి ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం. మా మిత్రులందరూ కూడా ఒకే వేదిక మీద కలిసాము. తర్వాత 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మీరందరూ తలపెట్టినటువంటి బృహత్తర కార్యక్రమానికి చాలా దిగ్విజయం చేయాలని చెప్పేసి నా వంతు సహకారాన్ని నేను అందజేస్తానని కోరుకుంటూ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను. హరిప్రసాద్.